నమస్తే అండి, నేను రజాక్. కళ్యాణ్ దిలీప్ సుంకర ఆయన గురించి అందరికీ తెలిసిందే కదా. ఈరోజు ఎక్స్పోజ్ చేద్దాం ఆయన నిజస్వరూపం ఏంటి, ఎలా ఉంటుంది, డబ్బు కోసం అమ్ముడు పోతాడా, ఆయన కెత్త ఎలా ఉంటుంది అనే దానికి సంబంధించి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నట్టున్నాయి. ఎందుకంటే ఇప్పటికీ కూడా నాకు ఎప్పుడన్నా అకేషనల్గా మాట్లాడుతున్న సందర్భాల్లో కళ్యాణ్ దిలీప్ ఆయన గురించి నేను మాట్లాడినప్పుడు కానీ, లేదంటే వాళ్ళు నాతో మాట్లాడినప్పుడు కానీ వచ్చే విషయం ఏంటంటే, ఎలక్షన్ ముందు అలా ఎందుకు చేశాడని. ఒక సవా లక్ష ఉంటే అన్నీ బయటికి చెప్పుకోలేరు, అన్నీ బయటకు చెప్పుకోలేరు. ఒక పార్టీలో కొన్నేళ్ల పాటు పనిచేస్తే గుర్తింపు అనేది ఏమీ కనిపించకపోతే కనుక, లేదంటే మన వెనకే గోతులు తవ్వుతూ ఉంటే ఎక్కడో సురణ కాలుతుంది, ఆ కాలినప్పుడు వచ్చినటువంటి మాటలే అవి. Number one. Number two ఏంటంటే, ఎలక్షన్స్ టైంలో కొన్ని అవమానాలు జరిగినాయి, అవి మీకు చెప్పినా కానీ అర్థం కాదు. నెంబర్ టూ. ఇక నెంబర్ త్రీ ఏంటంటే, ఇప్పుడు ఆయన అడ్వకేట్ అయినాడు కదా, అడ్వకేట్ అయిన తర్వాత ఆయన కేసులన్నీ కూడా ఏంది సెలబ్రిటీల కేసులే ఉంటున్నాయి కదా, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే విషయం ఏంటంటే, సెలబ్రిటీ కేసులు చేస్తున్నాడు ఎందుకంటే నోన్ పర్సన్ కాబట్టి, పాపులర్, అందరికీ తెలుసు కాబట్టి. అయితే ఏంటంటే, మరి ఇదే కళ్యాణ్ దిలీప్ సుంకర బెట్టింగ్ యాప్స్ మీద పోరాటం చేసినాడు కదా, బెట్టింగ్ యాప్స్ మీద పోరాటం చేసినాడు కదా, చేస్తే బెట్టింగ్ యాప్స్ మీద, లోన్ యాప్స్ మీద, వాటి మీద వీటి మీద పోరాటాలు చేసినాడు కదా. అయితే ఏంటంటే ఇప్పుడు కేసు వచ్చిందనమాట ఆయన దగ్గరికి. ఆ కేసు ఉద్దేశం ఏంటంటే, ఒక్కసారి ఆడియో పెడతాను, మొత్తం చూ వినండి, విన్న తర్వాత మీకే అర్థమవుతుంది అతని యొక్క నిజ స్వరూపం ఏంటనేది. సో వినండి ఇంకా.
హలో.
సార్ కళ్యాణ్ గారండి?
అవునండి.
సార్ ఒక కేసు నిమిత్తం మీ దగ్గరికి రావాలనుకుంటున్నాం సార్. మీ దగ్గరికి అప్రోచ్ అవ్వాలంటే ఎలా సార్? ఎక్కడికి రావాలి సార్?
ఏంటి కేసు ఏంటి, విషయం ఏంటండి?
అది గేమింగ్ యాక్ట్కి సంబంధించింది సార్. అది
గేమింగ్ యాక్ట్ అంటే ఎలాగ, ఏ యాప్లో డబ్బులు పోగొట్టారండి?
డబ్బులు పోగొట్టడం అంటే యాక్చువల్లీ మీరు ఈ మధ్య విన్నారో లేదో, వైజాగ్లోనే కొంచెం హల్చల్ చేస్తారు ఒక కేసుని, మామూలు కేసుని తీసుకుని ఇలా కొంచెం ఇన్ని కోట్లు జరిగింది అన్ని కోట్లు జరిగింది అనేసి.
మ్, లేదండి, it's not in my notice అండి. అసలు విషయం అంటే మీరు విక్టిమా లేకపోతే ఎవరు?
అంటే ఏం లేదు సార్, లేదు సార్, హౌస్ ఆఫ్ గేమింగ్ కింద కండక్ట్ చేస్తున్నట్టు ఏ వన్ ఒక అక్యూజ్ ని ఏ వన్ కింద చూపించారు సార్. చూపించి ఆయన సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ట్రాన్సాక్షన్ జరిగిందని ఇప్పుడు అకౌంట్ లో ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ పోయినా కూడా అది చూపించారు సార్.
ఓకే.
చూపించి ఏ వన్ అరెస్ట్ చేసేసి రిమాండ్ ప్రొడ్యూస్ చేస్తారు సార్. ఇక్కడ వైజాగ్ పీడీజే కోర్టులో ఎవరు బెయిల్కి అప్లై చేసినా ఆ కేసులో మినిమం ఏ ఎయిటీన్ వరకు ఉన్నారండి. ఎవరు అప్లై చేసినా కూడా బెయిల్ డిస్మిస్ అవుతుందండి.
ఓకే. మరి ఇప్పుడు హైకోర్టుకి ఎందుకు అప్రోచ్ అవ్వలేదు?
అందుకే అప్రోచ్ అవ్వలేదు. ఇక్కడ ఇంకో లాయర్ గారు చూస్తున్నారు, ఇక్కడ ఒక ఐదారు సార్లు వేసాక అప్పుడు వెళ్దాం హైకోర్టుకి అన్నట్టు అంటున్నారంటండి. ఆయన అంటారంట
అన్నిసార్లు ఎందుకంటే ఇప్పుడు దాంట్లో గ్రౌండ్స్ ఉంటాయి కదా, first one time, second
అందుకే ఒకసారి మీకు మీకు ఎఫ్ఐఆర్ కాపీ పెట్టమంటారు సార్ ఒకసారి?
F I R copy ఎక్కలేదు. ఇప్పుడు మీరు ఏ వన్ తరపున అడుగుతున్నారా, ఎవరు అక్యూజ్డ్ ఏ నెంబర్ తరపున?
ఏ వన్ తరపున, ఏ ఏ వన్ తరపున సార్.
ఓకే, ఇప్పుడు అతని అకౌంట్లో ఎంత అమౌంట్ ఫైండ్ అవుట్ చేశారండి సైబర్ క్రైమ్ వాళ్ళు?
సార్ అకౌంట్ అంటే యాక్చువల్గా ఫ్రీజింగ్ టైంలో ఉంది, కానీ వాళ్ళు ఏం చేశారంటే సార్, ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఒక ముప్పై కోట్లు నలభై కోట్లు అయినా అది ఆ టైంలో ఈ గేమింగ్ నిమిత్తం అయినట్టు చేశారు సార్.
నాకు అర్థం కాలా.
ఫర్ ఎగ్జాంపుల్ ఆయన అకౌంట్ లో ఫ్రీజింగ్ టైంలో ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఉంది సార్, అకౌంట్ ఫ్రీజ్ చేశారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అకౌంట్ లో మీరు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాలెన్స్ షీట్ ఉంటుంది కదా సార్, ఓవరాల్ టర్న్ ఓవర్ ఉంటుంది కదా, టర్న్ ఓవర్ కూడా గేమింగ్ అమౌంట్ కింద మీ అకౌంట్ లో ఒక డెబ్బై కోట్లు అయిపోయింది, ఎనభై కోట్లు అయిపోయింది ట్రాన్సాక్షన్ కూడా బెట్టింగ్ అమౌంట్ కింద వాళ్ళు రాశారు సార్.
ఓకే. ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరో ఒక మదర్‌ని చంపాడు. ఆ కనెక్షన్‌లో ఈళ్ళు అరెస్ట్.
అది లేదు సార్, అది లేదు సార్, ఆ కనెక్షన్ కి దీనికి సంబంధం లేదు సార్ ఈ కేసు.
ఓకే. హ్మ్. సో, ఈ కేసు నిమిత్తం ఒకసారి నాకు ఎఫ్ఐఆర్ ఫార్వర్డ్ చేయండి. నేను నేను మీకు మిస్డ్ కాల్ ఇస్తాను.
ఓకే సార్.
నాది ఎయిట్ నైన్ వన్ నైన్ one నుంచి. సార్ అది ఏంటన్నది చూస్తే దాంట్లో అసలు అంటే ఇతను ఇతని కన్ఫెషన్ ఎలా ఉందండి? ఇతను ఏమని చెప్తున్నాడు? ఇంతకీ వాస్తవంగా ఏం జరిగిందని చెప్తున్నాడు?
సార్ వాస్తవంగా మీతో ఓపెన్ గా చెప్పాలి కాబట్టి ఈయన one of the king pin sir betting లో.
Okay. ఆ!
Is the king pin, no doubt in that.
ఆ! ఆ!
He did many అంటే ఆన్లైన్ బెట్టింగ్ లో మన కింగ్ పిన్ అసలు.
ఆ! ఆ!
ఇప్పుడు మనోడు బయటికి తీసుకురావాలి సార్, ఇంకంతే సింపుల్ చెప్పాలంటే.
నో.
నేను బై ప్రొఫెషన్ చిన్న మామూలు అడ్వకేట్నే, వేరే అందరు ప్రాక్టీస్ చేస్తుంటాను నేను.
తీస్ ఓకే.
వీళ్ళు నాకు ఫ్రెండ్స్ అప్రోచ్ అయితే నన్ను అడిగారు, ఎవరి ద్వారా వెళ్తే ఏంటవుతుంది, మనం డబ్బులు ఖర్చు పెట్టగలం అనే క్యాపబిలిటీ ఉందంటే నేను చెప్పాను, నాకు తెలిసి స్టేట్ లో అయితే నేను చూసిన వల్ల ఈయనైతే గట్టిగా వాదించగలరు, ఈయన లేదు ఇంకా కాదు కూడదు, మీరు హై రేంజ్కి వెళ్ళాలంటే జే సాయి దీపక్ గారు లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి తప్ప నేను మరి అంతగాని ఇక్కడ వాళ్ళు నేను నమ్మలే అన్నాను సార్.
హ్మ్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దా దాంట్లో ఉన్న గ్రౌండ్స్ అండ్ గ్రీవియన్సెస్ చూడాలండి.
అప్పుడు మీ
ఇప్పుడు గేమింగ్ యాక్ట్‌లో ఒకవేళ ఇతను if he is the main offender అనుకోండి. ఇప్పుడు ఆ మెయిన్ అఫెండర్ తరపున నిజంగా బాధపడ్డోళ్ళుంటారు. ఇబ్బందులు పడ్డోళ్ళుంటారు. కాబట్టి నేను మోరల్లీ అండ్ ఎథికల్లీ అట్లాంటి కేసెస్ చేయనండి.
సార్ యాక్చువల్ ఏమైందంటే సిపి గారు దీన్ని ఛాలెంజింగ్ గా తీసుకుని దీని మీద కనెక్షన్ ఎవరు లేదు సార్.
హ్మ్.
ఇందులో ఏ త్రీలో ఏ త్రీ మీద కంప్లైంట్ ఉంది యాక్చువల్ గా.
హ్మ్.
ఏ త్రీ మీద కంప్లైంట్ ఉందంటే ఏ త్రీ క్యాచ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఏ త్రీ నువ్వు ఎవరితో చేస్తావు ఈ హౌస్ ఆఫ్ గేమింగ్ అంటే ఏ వన్ పేరు చెప్పాడు సార్.
ఆ! ఓకే. ఓకే.
దానివల్ల ఏ వన్ కింగ్ పిన్ కింద వెళ్ళాడు తప్ప కానీ దీంట్లో కంప్లైంట్ కానీ ఇదేమీ లేదు సార్ అసలు.
అంటే జనరల్‌గా ఇప్పుడు అతను నిజంగానే గేమింగ్ యాప్స్‌ని ఆర్గనైజ్ చేసే దాంట్లో ట్రాప్ అయ్యాడనుకోండి. I can see him as an innocent person. లేదా ఆయన ఆర్గనైజ్ చేసే వ్యక్తి అనుకోండి.
ఓకే
నా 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 professional you know ethics and morals రీత్యా నేను ఆ కేస్ చేయలేనండి. To be very frank and precise. లేదా అతను నిజంగానే ఇరికించబడ్డాడు. అతను నిజంగా అమాయకుడైనా కూడా అతను ఏదైనా ఒక ట్రాప్‌లోనో లేకపోతే ఒక లూప్‌లోనైనా ఇరుక్కున్నాడు అనేటువంటి గ్రౌండ్స్ ఏదన్నా ఉంటే ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా పోరాడగలుగుతాను గానీ if it is
లేదు sir, he is the culprit sir, culprit to be frank.
ఆహ్, అయితే I'm I'm sorry I'm sorry అండి. I'm sorry. నేను ఆ కేస్ చేయలేనండి. I'm really sorry అండి.
Okay sir.
Right.